పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా ప్రకాశం జిల్లా రాచర్ల మండలం అనుమలవీడు జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల ప్రధానోపాధ్యాయులు ఆధ్వర్యంలో సోషల్ స్టడీస్ ఉపాధ్యాయురాలు సుజాత ఓటింగ్ వేసి విధానంపై నామినేషన్ వేసే విధానం, నామినేషన్ వేసిన అభ్యర్థులు ప్రచారం చేయు విధానం, ప్రచారం అనంతరం ఓటు వేసి విధంగా, అలాగే పోలింగ్ రోజు పోలింగ్ బూత్లో అధికారులు అనుసరించే విధానం విద్యార్థులకు అర్థమయ్యే విధంగా ఆ విద్యార్థులచే అవగాహన కల్పించారు. ఈ సందర్భంగా విద్యార్థులు మాట్లాడుతూ పదిహేనవ జాతీయ ఓటర్ల దినోత్సవం సందర్భంగా మా పాఠశాలలో ప్రధానోపాధ్యాయులు, సోషల్ స్టడీస్ ఉపాధ్యాయులు సుజాత ఓటింగ్ విధానం అర్థమయ్యే విధంగా మాకు అవగాహన కల్పించడం కోసం ఈ కార్యక్రమం దోహదపడింది అని తెలిపారు.
అనుమలవీడు ఉన్న జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల హనుమ ఎస్పీఎల్ లెక్క కండక్ట్ చేస్తున్నాను. నేను పుస్తకం గుర్తుకు మీరందరూ ఓటు వేయండి. పుస్తకం గుర్తుకు ఓటేసి నన్ను గెలిపిస్తే మన స్కూల్ పరిసరాలని పరిశుభ్రంగా ఉంచుతాను. పిల్లలందరూ భోజనానికి వెళ్ళేటప్పుడు లైన్ లో వెళ్ళేటట్టుగా చూస్తాను. ఇంటికి వెళ్ళేటప్పుడు లైన్ లో వెళ్ళేటట్టు చూస్తాను. సార్ లేనప్పుడు క్లాస్ లో క్రమశిక్షణగా ఉండేటట్టు చేస్తాను. ఎవరు బయటికి రాకుండా చూస్తాను. అసెంబ్లీలోకి వచ్చేటప్పుడు అందరూ సైలెంట్ గా ఉండేటట్టు చూస్తాను. చేసింది బాగా హ్యాపీగా ఉంది. మేము నేటి నేటి భావితరాలకి ఓటుకి ఎలాంటి ఓటు ఎలా వేయాలో అవి నేర్పించింది మాకు. రోజుల్లో ఈ ఓటు గురించి విషయం వల్ల మేము బాగా పరిపూర్ణ పరిపూర్ణములవుతామని మేడం.
తొమ్మిదో తరగతి చదువుతున్నాను. నేను ఎస్పీఎల్ ఎలక్షన్ లో నిలబడ్డాను. నేను నా గుర్తు పెన్ను గుర్తు. నేను పెన్ను గుర్తు ఓటేసి నన్ను గెలిపించండి. నేను గెలిస్తే స్కూల్లో పరిశుభ్రంగా చెత్త లేకుండా నీటుగా ఉంచుతాను. సార్ వాళ్ళు మీటింగ్ వెళ్ళినప్పుడు క్లాసెస్ సైలెన్స్ గా ఉంచుతాను. మిడ్ డే మీల్ కి భోజనంకి వెళ్ళేటప్పుడు కూడా లైన్ లో వెళ్ళేటట్టు చూస్తాను. అందరూ హోంవర్క్ రాయకుండా టీచర్స్ కంప్లైంట్ చేస్తే వాళ్ళ చేత రాపిస్తాను. ధన్యవాదాలు.
రాబోయే రోజుల్లో ఒక పర్సన్
రాబోయే రోజుల్లో పర్సన్ ని ఎన్నుకునే అవకాశం ఇచ్చారు.
కల్పి చిన్నప్పటి నుంచి
అవగాహన అవుతుంది.
అందరూ ఓటేసి నన్ను గెలిపించి గెలిస్తే మన పరిసరాలను శుభ్రంగా ఉంచుతాను. సార్ వాళ్ళు ఎక్కడికి
లేదు, ఫోర్స్ ఏం లేదు, లాస్ట్.
నా గుర్తు ఉంగరం గుర్తు. మీరు నా ఉంగరం గుర్తుకు ఓటేయండి. నా ఉంగరం గుర్తు ఓటేస్తే.
నిలబడేదేవుడు.
నామినేషన్ వేస్తున్నా, పెన్ను గుర్తుకే మన ఓటు. Thank you.
నామినేషన్ పోటీ చేస్తున్నావు.
నా పేరు చరణ్ గారిని. నా గుర్తు కిరీటం గుర్తు. కిరీటం గుర్తుకే ఓటేయవలసిందిగా కోరుతున్నాను.
అరే వినరా, ఎక్కడ ఉంటున్నావురా నువ్వు చెప్పేటప్పుడు దరిద్రుడా. మంచి లక్షణాలను కలిగి ఉండి, నాయకత్వ లక్షణాల నుండి మనకు మనకు కావాల్సినటువంటి సౌకర్యాలను కలిగి ఎల్లవేళలా మనకు అందుబాటులో ఉండి అట్లాంటి ఉన్నతమైన లక్షణాలు.
Yes madam.
నీ గుర్తు మనం పంచాయతీ పెన్నా.
తమ్ముడు, ఈ ఈ పక్క తమ్ముడు.
నా పేరు సుజాత. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అనుమలవీడు నందు సోషల్ ఉపాధ్యాయునిగా పనిచేస్తున్నాను. ఈరోజు నేషనల్ ఓటర్స్ డే సందర్భంగా ఎన్నికల నిర్వహణ, అలాగే ఓటు హక్కును వినియోగించుకునే విధానంపై పిల్లలకి అవగాహన కల్పించాలనే ఉద్దేశంతో ఈ కార్యక్రమాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఆ ఓటు అనేది భావి తరాలకి ఎంత ఉపయోగమో, దాని వలన దేశానికి ఒక మంచి నాయకత్వాన్ని ఎలా ఎన్నుకుంటారు అనేది పిల్లలకు అవగాహన కల్పించే విధానంతో ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. ఈ అవకాశాన్ని వాళ్ళు సద్వినియోగం చేసుకోవాలని, అలాగే ఈ అవకాశాన్ని కల్ ఈ అవకాశాన్ని నిర్వహించడానికి నాకు అవకాశం ఇచ్చినటువంటి ప్రధానోపాధ్యాయులకి, నా తోటి సిబ్బందికి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను.
నా పేరు బాలరాజు. జిల్లా పరిషత్ ఉన్నత పాఠశాల అనుమలవీడు, రాచర్ల మండలం ప్రధానోపాధ్యాయుల వారిని నేను. మా పాఠశాలలో జాతీయ ఓటర్స్ దినోత్సవం సందర్భంగా పాఠశాలలో ఓటర్స్ మాక్ పోలింగ్ ఏర్పాటు చేయడం జరిగింది. ఇందులో పిల్లలకు జాతీయ స్థాయిలో ఎన్నికల విధానం ఏ విధంగా ఉంటుందో అది తెలియజేయటానికి, అలాగే ఓటింగ్ ప్రక్రియ, నామినేషన్ ప్రక్రియ, ఓటింగ్ ప్రక్రియ, అలాగే ప్రచారం ఎలా ఉంటుందో ఆ విషయాలను తెలియజేయటానికి ఈ ఈ పాఠశాలలో ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. ఈ విషయంలో మా పాఠశాల సోషల్ ఉపాధ్యాయుని గట్టిగా ప్రయత్నం చేసి పిల్లలందరినీ మంచి భవిష్యత్తు తరంలో మంచి ఓటర్లుగా తయారు చేయడానికి కృషి చేస్తూ ఉన్నది. పిల్లలందరికీ మంచి అవగాహన కల్పించడానికి ఏర్పాట్లు చేయడం జరిగింది. కొన్ని ఓటింగ్ ఎలా జరుగుతుందో, ఎన్నికలు ఏ విధంగా జరుగుతాయో, అలాగే ఎన్నికల ఫలితాలు ఏ విధంగా జరుగుతాయో దాన్ని తెలియజేయడానికి ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరుగుతుంది.